శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు 9 రోజుల్లో పరిష్కారం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 8919811413.
మార్చి 25 కన్యా రాశి వారికి నిజ స్వరూపాలు తెలుస్తాయి, ఆశ్చర్యపోతారు. అందరికీ నమస్కారం, ఛానల్ కి స్వాగతం. 2025 మార్చి 25న కన్యా రాశి వారికి ఏ విధమైన నిజ స్వరూపాలు తెలియబోతున్నాయో, ఎవరి ద్వారా ఏ విధమైన పరిణామాలు, పరిస్థితులు ఎదుర్కోబోతున్నారో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఆలోచనతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరిలో మనకి పెద్దగా కనిపించదు. బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా సరే అవసరం లేనప్పుడు మాత్రం ఈ రాశి వారికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మార్చి 25న వీరి యొక్క dinaphalalu చూసుకున్నట్లయితే ఈ రాశి వ్యక్తులకి చూస్తే మీ యొక్క స్నేహితులుగా అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్నటువంటి కొంతమంది వ్యక్తులకు సంబంధించి నిజ స్వరూపాలు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ తోటి ఉద్యోగస్తుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, బంధువుల్లో కావచ్చు, మీ ఎదురుగా వారు మీతో బాగానే ఉంటారు, మీతో బాగానే మాట్లాడతారు. కానీ మీ వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడుతూ ఉంటారు. వారికి సంబంధించినటువంటి నిజ స్వరూపాలు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా వారి యొక్క నిజ స్వరూపాలు బయటపడబోతున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో ఒక చక్కటి అవకాశం అయితే వారి ముందుకు రాబోతుంది. అవకాశాన్ని మీరు చేతులు జారవిడ్చుకునే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కాబట్టి ఆలోచించకుండా పొరపాట్లు చేయకండి. అనుభవజ్ఞుల సలహాతో మీరు ముందడుగు వేయండి, చాలా ఉత్తమం. అలాగే ఏదైనా సరే కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాన్ని తీసుకోండి. మీకు శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. పెండింగ్ లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయడంలో సక్సెస్ కాలేకపోతారు. దీని కారణంగా పై అధికారుల వల్ల మాట పడాల్సిన పరిస్థితి మీకు లభిస్తుంది. మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మిమ్మల్ని టార్గెట్ చేసి మీ పై అధికారుల ముందు కొన్ని అంశాల్లో మిమ్మల్ని దోషిగా నిలబెట్టేటటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. అలాగే ప్రమోషన్ కి సంబంధించి, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఎవరైతే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్నారో దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ రోజు వ్యాపారం సజావుగా సాగిపోతుందనే చెప్పుకోవాలి.
వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలైతే నేర్చుకోబోతున్నారు. వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని కూడా వీరు తీసుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారు చాలా రోజులుగా ఏదైనా సమస్యకు పరిష్కారం దొరకక నిరాశలో కూరుకుని పోయి ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. వసూలు కాని డబ్బులను కూడా ఈ రోజు మీరు వసూలు చేయగలుగుతారు. వ్యాపార పెట్టుబడులకు సంబంధించి లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కన్యా రాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసాను పఠించాలి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఆహార ధాన్యాలు కానీ, వస్త్రాలు కానీ, వస్తువులు కానీ ఏ రూపంలో అయినా మీరు దాన ధర్మాలు చేసినా దానికి సంబంధించి అపారమైన పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.